అరే గియ్యాలైతే మా ఇంట్లో చామకూర పొట్లాలు ఎంత మంచిగా ఉంటాయి. మీకు ఇంతకీ ఈ రెసిపీ ఎరికైనా కాదా? మా ఇంట్లో అయితే అందరికి బగ్గంటే బగ్గ పానముల్లా గిడ దొరకడే కష్టమైనాయి. మా చిన్నబాపు ఊరికెళ్ళి పట్టుకొచ్చిండు అన్నట్టు పాండ్రి మా అమ్మ వండుతుంది, మీకు కూడా చూపిస్తుందంట. మంచిగా నానబెట్టుకున్న శనగపప్పుల పచ్చిమిరపకాయలు, అల్లం, ఉప్పు వేసి చూపిస్తున్నట్టు బరక బరక మిక్సీ పట్టుకోవాలి. నూనె అయిన తర్వాత మినపప్పు, ఆవాలు, జీలకర్ర, నలుసుకున్న ధనియాలు, కళ్యామాకు, ఇంగు వేసేసి మనం ఆల్రెడీ నూరుకున్న ముద్ద ఉంది కదా, అది మంచిగా బరక బరక గిన్నె కలిపేసుకోవాలి. ఇళ్ళనే ఉల్లిగడ్డలు, కొత్తిమీర వేసేసుకుంటే ముద్ద అయితే రెడీ అయిపోయింది అన్నట్టు. ఆ ఆకులు జర వాడిపోయినాయి. మా చిన్నబాబు పట్టుకొచ్చి కూడా నాలుగైదు వద్దులు అవుతుంది ఫ్రిడ్జ్లో పెట్టినాం. కానీ మా అమ్మనే నన్ను వీడియో తీయి, వీడియో తీయి అంటే జర్ర సతాయించిన అన్నట్టు. ఫైనల్ ఎట్లయితే ఏముంది చేసేసుకుంటున్నాం. ఇక చూస్తురు కదా, మంచిగా ఇట్లా కడిగేసిన ఆకుకి ఇట్లా మధ్యలో పెట్టేసి దారం చుట్టేసుకున్నారు అనుకోరి, పొట్లం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రైయింగ్ అన్నట్టు డీప్ ఫ్రై బి చేసుకోవచ్చు, ఇట్లా నూనె వేసేసుకోవచ్చు, ఎట్లనైనా చేసుకోవచ్చు. కానీ నూనె ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది. మంచిగా నల్లగా అంటే నల్లగా కాగాలి, సన్న సెక మీద కాల్చుకోరి. ఒక్కొక్క వాయి జర 10, 15, 10 నిమిషాలు ఈజీగా పడుతుంది. ఇక చూస్తారు కదా, ఇట్లా నల్లగా అయిపోయిందంటే లోపల మంచిగా ఉడుకుతుంది అన్నట్టు. ఉడుకుడుకు అన్నంలో కలుపుకొని తింటే ఏమన్నా సుఖం ఉంటుందా? మీకు ఇంతకీ ఎరికేనా కదా ఇది?